తిరుపతి తిరుమల దేవస్థానం వారు ఆ, సమరస సేవా ఫౌండేషన్ ద్వారా ఇక్కడ శివాలయాన్ని నిర్మించడం జరిగినది. ఇరవై ఐదవ తేదీ ఉదయము నవగ్రహాలలో రాత్రి కుజుడు విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగినది. ఇది మహానంది ఎస్ఐ గారికి తెలియజేసి రేపు దీని మీద యాక్షన్ తీసుకోవాలని గ్రామ ప్రజలు, ఇక్కడ ఉన్న పూజారులు అందరూ సవినయంగా కోరుతున్నాము.
స్వామీజీలు
పుట్టుపల్లె గ్రామంలో శివాలయం గుళ్ళో తిరుమల తిరుపతి దేవస్థానము సమరసత సేవా ఫౌండేషన్ వారు సంయుక్తంగా నిర్మించిన ఈ శివాలయంలో ఇరవై ఐదు రాత్రి ఈ నవగ్రహాల్లో వచ్చేసి కుజుని విగ్రహము ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా గుళ్ళో అమ్మవారి విగ్రహం కదిలించడం జరిగింది. ఈ విధంగా కదిలించిన వారిని ఎంతటి వారినైనా ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించాలని మహానంది వారి పోలీస్ వారిని కో కోరుతున్నాము. అలాగే అలాగే ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఎవరైతే ఎవరైతే చేసినారో వారిని కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా గ్రామ ప్రజలు, గ్రామంలో ఉన్న భక్తులు ఇటువంటి వాళ్ళనందరినీ ఖండించి వారిని తొందరగా పట్టుకొని మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని గట్టిగా కోరుకుంటున్నాము.
ఓకే ఓకే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై.